అయోధ్యలో బాలరాముడు కొలువు తీరాడు. ఐదు వందల ఏళ్ల నాటి హిందువుల కల తీరింది. ఆ శ్రీరాముని దర్శనం కోసం భక్తులు తండోపతండాలుగా అయోధ్యకు తరలి వెళ్తున్నారు. రైళ్లు, బస్సులు, ఫ్లైట్లలో అయోధ్యకు చేరుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన భక్తులు కూడా అయోధ్యకు వెళ్లి ఆ రాముని దర్శనం చేసుకుంటున్నారు. ఇప్పటికే భక్తుల కోసం పలు రైళ్లను అధికారులు ఏర్పాటు చేశారు. తాజాగా ఏపీ ప్రజల కోసం APSRTC ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసింది.
సిఎంఆర్ ఫ్యామిలీ మాల్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో ఫిబ్రవరి పదవ తేదీన ప్రముఖ నటి శ్రీలీల గారిచే ఘన ప్రారంభం.
APSRTC కొన్ని రోజులుగా పుణ్యక్షేత్రాలతో పాటు తీర్థయాత్రల కోసం ప్రత్యేక బస్సులు నడుపుతున్న సంగతి తెలిసిందే. ప్రత్యేకమైన రోజుల్లో ఈ బస్ సర్వీసులు అందుబాటులో ఉంటున్నాయి. ఈ క్రమంలోనే అయోధ్యకు కూడా స్పెషల్ సర్వీసులను తీసుకొచ్చారు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు ఆర్టీసీ డిపో భక్తుల కోసం కొత్తగా రెండు ప్రత్యేక సర్వీసులు ఏర్పాటు చేసింది. డైరెక్ట్ అయోధ్యకే కాకుండా పలు ఆధ్యాత్మిక క్షేత్రాలు సందర్శించే విధంగా రూట్ మ్యాప్ ని సిద్ధం చేసింది. రెండు స్పెషల్ సర్వీసుల్లో భాగంగా ఒకటి అయోధ్య మీదుగా కాశీకి, అయితే మరొకటి అయోధ్య శివకాశి యాత్ర. ఇప్పటికే ఫిబ్రవరి ఐదున అయోధ్య మీదుగా కాశీకి కొవ్వూరు డిపో నుంచి సూపర్ లగ్జరీ బస్ బయలుదేరి వెళ్ళింది. భువనేశ్వర్లోని లింగరాజు ఆలయం, పూరి జగన్నాథ స్వామి ఆలయం, కోణార్క్లోని సూర్య ఆలయం, జాజీపూర్ గిరిజాదేవి శక్తిపీఠం, ప్రయాగ త్రివేణి సంగమంతో పాటు మరో పన్నెండు ప్రసిద్ధి ఆలయాలను ఈ బస్సు చుట్టి ఫిబ్రవరి పదిహేనున కొవ్వూరు చేరనుంది. ఇందుకోసం ఒక్కో ప్రయాణికుడికి టికెట్ ధర పదకొండు వేల ఐదు వందల రూపాయలుగా ఆర్టీసీ నిర్ణయించింది. ఇక రెండో సర్వీసు అయోధ్య శివకాశి యాత్ర ఫిబ్రవరి పదవ తేదీ మధ్యాహ్నం కొవ్వూరు నుంచి బయలుదేరుతుంది. ఈ యాత్ర సుమారు పదమూడు రోజుల పాటు కొనసాగుతుంది. ఇందుకోసం ఒక్కో ప్రయాణికుడి టికెట్ ధర పదమూడు వేల ఐదు వందల రూపాయలుగా నిర్ణయించింది. అయితే కాశీ వరకు పాత సర్వీస్ మాదిరిగానే చేరుకుంటుంది. తిరిగి వచ్చే క్రమంలో మాత్రం చిత్రకూట్ సతీ అనసూయ స్థలి, సత్య మహర్షి ఆశ్రమం, ఉజ్జయిని శక్తిపీఠంతో పాటు పలు దేశంలోని ప్రసిద్ధి క్షేత్రాలను, తెలంగాణలోని బాసర సరస్వతీదేవి ఆలయం, యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, వరంగల్ వేయి స్తంభాల గుడి వంటి పుణ్యక్షేత్రాలను కవర్ చేయనుంది. లోకల్గా కూడా పలు సర్వీసుల్ని కొవ్వూరు డిపో అందిస్తోంది. దేవాదాయ శాఖ సమన్వయంతో శ్రీశైలం దర్శించే భక్తులకు ప్రత్యేక సర్వీసులు నడుపుతున్నారు. టికెట్ రిజర్వేషన్లతో పాటు దర్శనం టికెట్ కూడా ముందుగానే పొందే అవకాశం కల్పిస్తున్నారు. ప్రతి నెల పౌర్ణమి రోజు అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేలాగా అరుణాచలానికి ప్రత్యేక సర్వీసును కొవ్వూరు ఆర్టీసీ డిపో ఏర్పాటు చేసింది. అటు ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చడంలో బాధ్యతగా వ్యవహరిస్తూ భక్తుల సౌకర్యార్థం తీర్థయాత్రలకు సంబంధించి కొవ్వూరు డిపో ఏర్పాటు చేసిన ప్రత్యేక సర్వీసుల పట్ల ఆర్టీసీకి పలువురు అభినందనలు తెలియజేస్తున్నారు.